హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రిలో రాజమండ్రి శివార ప్రాంతం లాలా చెరువు సమీపంలో ఓ చిరుత సంచరిస్తుంది. దాన్ని పట్టుకునేందుకు అధికారులు నిన్న రాత్రి ఆర్సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆకాశవాణి దూరదర్శన్ టవర్ దగ్గర ఉన్న సీసీ కెమెరాల్లో ఆ చిరుత సంచరించడం రికార్డ్ అయ్యింది. దాంతో అధికారులు అప్రమత్తమై చిరుతను పట్టుకునేందుకు బోన్లను ఏర్పాటు చేశారు. పుష్కరవనం దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో చిరుత సంచరించడం రికార్డ్ అయింది. ప్రస్తుతానికైతే ఆ చిరుతను పట్టుకునేందుకు అధికారులు సతమతమవుతున్నారు. దాంతోపాటు వైజాగ్ జూ నుండి డాక్టర్స్ను గన్తో మత్తు ఇచ్చేందుకు ఇద్దరును రప్పించారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరూ తిరగకూడదు, చిన్నపిల్లలను బయటకు పంపించవద్దని అధికారులు హెచ్చరించారు. అతి త్వరలోనే ఆ చిరుతను పట్టుకుని ప్రజలను కాపాడాలని మనమందరం కోరుకుందాం. చిరుతను పట్టుకున్నాక మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈలోపు లైక్స్, కామెంట్స్తో సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please friends.